అనాథ పిల్లల్ని పెంచుతుంది మదర్ తెరిసా. ఓ రోజు ఆ పిల్లలకు ఆహారం లేదు. వాళ్ళకి ఆహారం ఏర్పాటు చేయడానికి ఏం చేయాలని ఆలోచించి సమీపంలో ఒక ధనవంతుడు గురించి విని, ఒరిజినల్గా నేను సేవ చేస్తున్నాను అనాథ పిల్లలు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి ఏదైనా రిక్వెస్ట్ చేస్తే సాయం చేస్తాడేమో అని ఆయన దగ్గరికి పోయి ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా అనాథ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఆహారం లేదు, మరి మీరు ఏదైనా సాయం చేస్తారని మీ దగ్గరికి వచ్చాను అని చేయి చాపింది. ఆయన లేచి వచ్చి ఆ చేతిలో కేకరిచ్చి ఉమ్మాడంట. ఠు అని ఉమ్మాడంట. చేతిలో ఉమ్మాడు. ఉమ్మిపోయి కూర్చున్నాడు. ఇట్లాంటి వాళ్ళు అందరూ వస్తారని ఏదో మొత్తానికి ఆయనకున్న ఫీలింగ్. ఆయన ఆమె ఎలా స్పందించింది? నువ్వైతే ఎలా స్పందిస్తావు? ఎవడా దరిద్రుడా, దౌర్భాగ్యుడా, ఇస్తే ఇయ్యాలి లేకపోతే లేదనాలి, ఊయటమేంద్ర నీచుడా చండాలుడా అని బయటికి తిట్టకపోయినా తిడితే తంతారు కాబట్టి లోపలే తిట్టుకొని వెనక్కి వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ మదర్ తెరిసా అలా చేయలే. ఆ ఉమ్మిన చేతిని గుండెకి హత్తుకొని, అయ్యా ఇది నాకు, మరి ఆ పిల్లలకో అందట. ఇది నాకు, మరి ఆ పిల్లలకో అందట. కూర్చున్నోడు లేచాడు, స్థాణువై నిలబడ్డాడు. అలానే చూస్తున్నాడు, ఏమో మనిషా దేవత? ఎందుకంటే అలాంటి స్పందనని ఆయన ఊహించలా. నా ఉమ్ముని గుండెకి హత్తుకోవటం ఏంటి? బాధపడి కన్నీరు విడిచి తనకున్న యావదాస్తిలో సగం ఆమె చేస్తున్న సేవకు రాశాడు. యుగోస్లేవియా దేశం నుంచి ఇండియాకు వచ్చింది ఆగ్నెస్ గొన్సా బోజాక్షు ఆమె పేరు. చాలా చిన్న ప్రాయంలో నుంచి కూడా దేవుని ప్రేమతో నింపబడినటువంటి వ్యక్తి తెరిసా. మీరు ఇండియాలో చూడండి, చాలా వీధి మొగల్లో ఆమె విగ్రహాలు, చాలా వీధులకు ఆమె పేర్లు, చాలా కాలనీస్కి ఆమె పేర్లు. ఇండియన్ కాదు, యుగోస్లేవియా దేశస్తురాలు. కానీ దేవుని ప్రేమతో నింపబడి ఇండియాలో ఆమె చేసినటువంటి సేవకు భారతరత్న కూడా ఆమెకి ఇచ్చారు. భారతదేశానికి ఒక రత్నము లాంటిది భారతరత్న. నోబెల్ శాంతి బహుమతి గ్రహీత ఆమె.